ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కంధము 20, 21, 22 అధ్యాయాలు. ఈ అధ్యాయాలలో విశ్వామిత్రుని యొక్క దక్షిణను చెల్లించడానికి రాజైన హరిశ్చంద్రుడు కాశీనగరమునకు వెళ్ళడము, రాణితోటి సంభాషించటము, రాణిని రాజకుమారుని ఒక బ్రాహ్మణునకు విక్రయించటము మనం తెలుసుకుంటాము. మొత్తం 7వ స్కందంలోని 16వ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. రాజైన హరిశ్చంద్రుడు విశ్వామిత్రునితోటి ఇలా చెప్తున్నాడు. ఉత్తమ వ్రతమును పాటించు మునివరా, నీకు బంగారమును సమర్పించకుండా నేను భోజనము చెయ్యనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీరు సువర్ణము కోసము క్షోభించవద్దు. నేను సూర్యవంశమున జన్మించాను. క్షత్రియుడనైన ఒక నరేశ్వరుడను. మానవుల కోర్కెలు తీర్చడానికే రాజసూయ యజ్ఞమును విజయవంతముగా చేశాను. స్వామి ద్విజసత్తమ, నేను నా ఇచ్ఛతోనే దానమిస్తానని చెప్పాను. ఇప్పుడు లేదు అని ఏ విధంగా చెప్పగలను? మీ రుణమును తీర్చుటయే నాకు పరమ కర్తవ్యము. మీరు శాంతింపండి. మీరు కోరిన సువర్ణాన్ని మీకు తప్పకుండా ఇస్తాను. నాకు ధనము లభించే వరకు కొంతకాలము మీరు దయతోటి వేచి ఉండండి. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రాజా, నీకు ధనం ఎక్కడ లభిస్తుంది? రాజ్యము చేజారిపోయింది. ధనాగారమునకు నీకు అధికారము లేదు. ధనమునార్జించే సాధనమైన సైన్యము నీ వద్ద లేదు. రాజా, ఇప్పుడు నీవు ధనము నాశించుట పూర్తిగా వ్యర్థము. నేనేం చేస్తాను? ధనహీనుడనైన నిన్ను ధనలోభముతో నేనెట్లా పీడిస్తాను? అందువలన రాజా, నేను ఇప్పుడు ఇవ్వలేను అని చెప్పు. అప్పుడు నేను ధనమును పొందు ఆశను వదిలిపెట్టి వెళ్ళిపోతాను. రాజేంద్ర, నా దగ్గర నీకు ఇవ్వడానికి బంగారము లేదు అని చెప్పి భార్యాపుత్రులతో నీకిష్టమొచ్చిన చోటికి వెళ్ళిపో. వ్యాసమహర్షి చెప్తున్నాడు. రాజా, మహారాజుకు హరిశ్చంద్రుడు విశ్వామిత్ర మునీంద్రుని మాటలు విన్నాడు. అతనికి ఇట్లా సమాధానమిచ్చాడు. బ్రాహ్మణోత్తమ, మీరు ధైర్యాన్ని వహించండి. నేను మీకు తప్పకుండా ధనాన్ని ఇస్తాను. ద్విజవర, నా వద్ద నా అనేదేదియూ మిగిలి ఉండలేదు. ఇది సత్యము. కానీ భార్యాపుత్రుల పవిత్ర శరీరాలు మిగిలే ఉన్నాయి. వీరిని విక్రయించి మీ రుణాన్ని తప్పకుండా తీరుస్తాను. ద్విజేంద్ర ప్రభు, మీరు కాశీపురమున ఎవరినైనా వీరిని కొనేవారిని అన్వేషించండి. భార్యాపుత్రులతో నేను అతనిని సేవిస్తాను. మునీంద్ర, మేమందరము అతనికి అమ్ముడుపోతాము. అప్పుడు మీరు మాకు వచ్చే 2.5 బారువుల బంగారాన్ని తీసుకొని సంతుష్టులవుదురు. ఈ విధంగా చెప్పి భార్యాపుత్రులతో కూడి హరిశ్చంద్రుడు స్వయముగా శంకర భగవానుడు ప్రాణవల్లభయైన ఉమాదేవితో కూడి విరాజమానుడై ఉన్న కాశీనగరానికి వెళ్ళిపోయాడు.
మనస్సుకు ఆహ్లాదము కలిగించు ఆ దివ్య నగరాన్ని చూసి, ఈ పురము ఎంతో దేదీప్యమానమై ఉన్నది, దీనిని దర్శించి నేను కృతార్థుడనైనాను అని అనుకున్నాడు. తరువాత వారు ముగ్గురు కూడా గంగా తీరానికి వెళ్ళారు. స్నానము చేసి దేవతలకు తర్పణమిచ్చారు. దేవతార్చనా విధిని పూర్తి చేసి నలువైపులా తిరుగుతూ చూడసాగారు. దివ్యమైన ఆ కాశీనగరమును చూసి రాజు ఇట్లా ఆలోచిస్తున్నాడు, ఈ పురము త్రిశూలధారి భగవానుడైన శంకరుని సంపద. ఈ విధంగా ఆలోచిస్తూ దుఃఖముతో ధైర్యమును కోల్పోయి ఎంతో వ్యాకులతకు లోనైన హరిశ్చంద్ర మహారాజు కాలినడకనే ఆ నగరమునందు ప్రవేశించాడు. రాణి అతని వెంట ఉన్నది. కాశీనగరమున ప్రవేశించిన మహారాజు మనస్సుకు కొంత స్వస్థత కలిగింది. ఇంతలో దక్షిణను పొందాలనే అభిలషించడి మునివరుడైన విశ్వామిత్రుడు అతని ఎదుటకు వచ్చాడు. మునిని చూసి మహారాజు హరిశ్చంద్రుడు వినయమును ప్రదర్శిస్తూ రెండు చేతులు జోడించి పలికాడు, మునీంద్ర, ఈ నా ప్రాణములు, కుమారుడు, ప్రియమైన పత్ని అందరము సేవించటానికి సిద్ధముగా ఉన్నాము. వీరిలో మీ కార్యసాధనకు పనికి వచ్చే ఎవరినైనా మీరు స్వీకరించండి. మునివరా, నా వలన ఇంకొక కార్యమేదైనా చక్కబడు అవకాశం ఉంటే దానిని కూడా కృపాయత్త చిత్తులై మాకు చెప్పండి. అప్పుడు విశ్వామిత్రుడు చెప్తున్నాడు, రాజా, నీకు శుభమగుగాక. నేటితోటి ఒక మాసము పూర్తయింది. నీకు నీ ప్రతిజ్ఞ జ్ఞాపకమున్నదో దక్షిణనివ్వడానికి ఇప్పుడే ప్రయత్నించు. రాజు చెప్తున్నాడు, జ్ఞానము తపోబలము చేత శోభిల్లెడి బ్రాహ్మణోత్తమ, నేటితో ఒక నెల పూర్తి అవుతుంది. ఇది సత్యమే. కానీ ఇప్పుడింకా కూడా అర్ధదినము మిగిలి ఉన్నది. అప్పటి వరకు వేచి ఉండండి. రెండవ దినము వరకు మీరు ఆగవలదు. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, మహారాజా, అట్లాగే కానిమ్ము, నేనిక పోయి వచ్చెదను. కానీ అప్పటికి కూడా నీవు ఇవ్వలేకపోతే నేను నీకు శాపమిస్తాను. ఈ విధంగా చెప్పి విశ్వామిత్రుడు వెళ్ళిపోగా రాజు యోచించసాగాడు. దక్షిణ ఇస్తానని ప్రతిజ్ఞ చేశాను, కానీ దానిని నేను ఎట్లా తీర్చగలను? ఎక్కడ నుండైనా ధనవంతుడైన మిత్రుడు లభించాలి. లేకపోతే అంతటి సంపద నాకెక్కడ లభిస్తుంది? దుర్జనుడైన పురుషుడెవరైనా ఎంత ధనవంతుడైనప్పటికీ అతనితో నేను ధనమెట్లా అడుగుతాను? ధర్మశాస్త్రములందు రాజులకు నిశ్చితముగా మూడు వృత్తులే తెలుపబడ్డాయి. అడగటము రాజుల కర్తవ్యము కాదు. దక్షిణ చెల్లించకుండా ప్రాణములను పరిత్యజిస్తే బ్రాహ్మణ వృత్తిని అపహరించిన వాడినవుతాను. దానములు దక్షిణలు స్వీకరించటము బ్రాహ్మణుల వృత్తి అవుతుంది. దానిని చెప్పినట్లుగా ఇవ్వకపోతే అది అపహరణ అవుతుంది. అప్పుడు నేను అత్యంత అధముడను, పాపిని అవుతాను, క్రిమిరూపమున జన్మిస్తాను, లేకపోతే ప్రేతమవుతాను. కాబట్టి నన్ను నేను అమ్ముకోవడమే సముచితమవుతుంది. సూత మహర్షి చెప్తున్నాడు, రాజైన హరిశ్చంద్రుడు వ్యాకులతకు చెంది ముఖాన్ని అవనతము చేసి ఆలోచిస్తూ ఉన్నాడు. అతడు ఎంతో దీనావస్థకు లోనై ఉన్నాడు. అప్పుడు రాణి వేడి నిట్టూర్పులు వదులుతూ గద్గద స్వరముతో అతనితో ఇట్లా పలుకుతున్నది. మహారాజా, చింతించవద్దు. మీ సత్యధర్మమును పాటించండి. సత్యరూపమైన ధర్మము నుండి బహిష్కృతుడైన మానవుడు ప్రేతముతో సమానుడై పరిత్యజించటానికి తగినవాడవుతాడు. పురుష వ్యాఘ్ర, మీరు మీ సత్యవచనములను పాలించుట ఎంతో శ్రేష్టమైన ధర్మము. పురుషునకు దీనిని మించిన ధర్మమేదీ లేదు. అసత్యవచనుడైన పురుషుని అగ్నిహోత్రము, వేదాధ్యయనము, దానము మొదలైన క్రియలన్నీ కూడా వ్యర్థమవుతాయి. వివేకవంతులైన పురుషులను ఉద్ధరించటానికి సత్యమే పరమకారణమని ధర్మశాస్త్రములు చెప్తున్నాయి. అలాగే అసత్యము దుష్టుల పతనానికి మూల కారణము. 100 అశ్వమేధ యజ్ఞములు, రాజసూయ యజ్ఞములు చేసిన తరువాత ఒక్కసారి అసత్యము పలుకుట వలన రాజునకు స్వర్గము నుండి పతనము కావలసి వస్తుంది. రాజు హరిశ్చంద్రుడు అప్పుడు ఇలా చెప్తున్నాడు. గజగామిని, వంశమును వృద్ధి చెందించు కుమారుడు మనకు కలిగే ఉన్నాడు. నీ కోరిక ఏమిటో చెప్పు, నేను దానిని తీర్చటానికి సిద్ధముగా ఉన్నాను. అప్పుడు రాణి చెప్తున్నది, రాజా, నీ వాణి అసత్యము కాకూడదు. స్త్రీలు పుత్రులను ప్రసవించి సఫలురవుతారు. ఇప్పుడు నన్ను ఇతరులకు అమ్మి ధనమును స్వీకరించండి. ఆ విత్తము చేత బ్రాహ్మణునకు దక్షిణ చెల్లింపండి. ఈ విధంగా దయచూపండి. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, భార్య మాటలు విని హరిశ్చంద్ర మహారాజు నిశ్చేతనుడయ్యాడు. మూర్ఛ నుండి తేరుకొని ఎంతో దుఃఖించాడు. విలపిస్తూ ఇట్లా అంటున్నాడు. భద్రురాలా, నీవు చెప్పింది ఎంతో దుఃఖాన్ని కలిగించే విషయము. నీ చిరునవ్వుతో నిండిన వచనములు పాపి అయిన నాకు జ్ఞాపకమున్నాయి. అయ్యో అయ్యో శుచిస్మతి, నేను నిన్ను అమ్మాలి. ఇట్టి వచనములు నీవు పలుకవద్దు. భామిని, ఈ అప్రియ వచనములు నీవెట్లా పలుకుతున్నావు? రాజా, భార్యను అమ్మే మాటను వినిన వెంటనే మహారాజుకు హరిశ్చంద్రుని ధైర్యము అను ఆనకట్ట తెగిపోయింది. ఆమె మాటలను విని అతడు భూమి మీద పడిపోయాడు, మూర్ఛితుడయ్యాడు. భూమి ఒడిలో మూర్ఛితుడై పడి ఉన్న భర్తను చూసి రాజకుమారికి చెప్పరాని దుఃఖము కలిగింది. ఆమె పతిదేవునితో కరుణతో నిండిన మాటలు ఇలా చెప్తున్నది. మహారాజా, ఇది ఎవరి అజాగ్రత్త వలననో జరిగింది. ఈ సంకటము మనలను ఆవహించింది. దీని ఫలితముగా మీరు నేడు దరిద్రుల్లాగా శరణార్థి అయి పృథివీ మీద పడి ఉన్నారు.
కోట్ల కొలది సంపదలను బ్రాహ్మణులకు సులభముగా ఇచ్చినవాడు ఈ పృథివిని పాలించు నా పతిదేవుడు భూమి మీద పడి ఉన్నాడు. అయ్యో, ఇది ఎంతో దుఃఖకరమైన విషయము. దైవమా, ఈ నరేశుడు నీకేమి అపకారము చేశాడు? దానివలన నీవు కోపగించావు. ఇంద్ర ఉపేంద్రులను ఉపశమింపగా తగిన మహారాజుకు జీవితమునందు ఇట్టి దీనదశను కల్పించావు. ఈ విధంగా చెప్పి రాణి కూడా మూర్ఛితయై భూమి మీద పడిపోయింది. భర్త యొక్క దుఃఖభారమును ఆమె సహింపలేకపోయింది. దానివలన ఎంతో సంతప్తురాలై ఉన్నది. అప్పుడు కుమారుడగు రోహితుడు ఆకలితో తల్లిదండ్రుల వైపు చూసి అంటున్నాడు, తండ్రి, నాకు అన్నము నివ్వు, అమ్మా, నాకు భోజనము పెట్టు, నేను ఆకలితో అలమటిస్తున్నాను, నా నాలుక ఎండిపోతున్నది. రాజా, ఇంతలో మహాతపస్వి విశ్వామిత్రుడు వచ్చాడు. అతడు క్రోధముతో యమరాజులాగా ఉన్నాడు. తన దక్షిణను అడగటానికే వచ్చాడు. మునిని చూసి రాజకు హరిశ్చంద్రుడు మూర్ఛిల్లాడు. అతడు మరలా భూమి మీద పడిపోయాడు. అప్పుడు విశ్వామిత్రుడు అతని ముఖము మీద కొన్ని జలబిందువులను చల్లి ఇట్లా చెప్తున్నాడు, రాజేంద్ర, లెమ్ము, నాకివ్వవలసిన దక్షిణ ఇచ్చుటకు ప్రయత్నించుము. ఋషులకివ్వవలసిన రుణభయము దినదినమున అధికమవుతూ ఉంటుంది. ముని చల్లిన నీటి బిందువులతో రాజుకు స్పృహ వచ్చింది. అతడు విశ్వామిత్రుని వైపు చూశాడు. అప్పుడు ద్విజవరుడైన విశ్వామిత్రుడు కుపితుడై ఊరడించునట్లు నటిస్తూ రాజుతో ఇలా అంటున్నాడు, రాజా, నీకు ధైర్యము వహించుట అభిలాష అయితే నాకు దయచేసి దక్షిణ నిమ్ము. సత్యము యొక్క ప్రభావము చేతనే సూర్యుడు వేడిమినిస్తాడు. సత్యము మీదనే ఈ పృథివీ స్థితమై ఉన్నది. సత్యము వలననే పరమధర్మము ఆదరింపబడుతున్నది. సత్యము మీదనే స్వర్గము ప్రతిష్ఠితమై ఉన్నది. 100 అశ్వమేధ యజ్ఞములను త్రాసుకొకవైపున సత్యమును ఒకవైపున ఉంచితే అది సత్యము వైపుకే మొగ్గు చూపుతుంది. కానీ ఈ విషయములనన్నింటినీ చెప్పటం వలన వినటం వలన ప్రయోజనమేమీ లేదు. వెంటనే నాకు నా దక్షిణ నిమ్ము. నాకు నీ నుండి దక్షిణ లభించకపోతే సూర్యుడు కృంగుతూ ఉండంగానే నేను నీకు అవశ్యము శాపమిస్తాను. ఈ విధంగా పలికి విశ్వామిత్రుడు వెళ్ళిపోయాడు. భయము చేత వణుకుచున్న హరిశ్చంద్రుని దుఃఖానికి అంతము లేకుండా ఉన్నది. ఇంకా హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని గురించి చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.